కౌరవ పాలనపై కురుక్షేత్రం ఇది. అరాచకాలు, దుర్మార్గాల దుర్యోధన పాలన రేవంత్ది. వాటిపై భూ పోరాటం అనే యుద్ధం చేస్తున్న రైతులు, ముఖ్యమంత్రి ఆరాటం అంతా అల్లుడు అదానీ కోసమే. revanth reddy దమ్ముంటే రాజీనామా చేసి నిలబడు. బీఆర్ఎస్కు యాభై వేల మెజార్టీ కన్నా ఒక్క ఓటు తగ్గినా రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు సిద్ధమా? అడ్డిమారు గుడ్డి దెబ్బలా నీకు సీఎం కుర్చీ దక్కింది. రైతుల పొలాల్లో కాదు నీ భూమిలో కంపెనీలు పెట్టు. ఎక్కడ చూసినా కాంగ్రెస్ పాలనపై తిట్ల దండకమే. వేరే వేరేటోళ్ళు ఉంటే ఊరేసుకొని సచ్చేటోళ్ళట రేవంత్ రెడ్డిని తిడుతున్న తెలంగాణ సమాజం రేవంత్ రెడ్డిని తిడుతున్న తిట్లు, ఆ తిట్లు పడుతున్న ప్లేసులలో revanth reddy కాకుండా ఇంకా వేరేటోళ్ళు వేరేటోళ్ళు ఉంటే ఉరేసుకొని సచ్చేటోళ్ళట అనే ముచ్చట్లు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే బయట మాట్లాడుతూ ఉన్నారు. ఆ అంశం నేను చెప్తానా. ఇక ఎక్కడ చూసినా కాంగ్రెస్ పాలనపై తిట్ల దండకమే. రైతులందరికీ పదిహేడు వేల ఐదు వందలు బాకీ పడిన సర్కార్ టకీ టకీమన్న పడతాయన్న రైతు భరోసా డబ్బులెయ్యి సర్కార్పై B R S working president K T R fire. Narayanpet జిల్లా కోస్గిలో రైతు నిరసన దీక్ష. కొడంగల్ గడ్డపై బీఆర్ఎస్ నేతకు అపూర్వ స్వాగతం. దారి పొడవునా కేటీఆర్కు హారతి పట్టిన జనం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం మనం. రైట్, దారి పొడుగునా బ్రహ్మరథం పట్టిండ్రు కేటీఆర్కు. కొడంగల్ గడ్డ మీద ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఇది ప్రతిపక్ష పాత్ర అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ప్రతిపక్ష పాత్ర ప్రజల కోసం ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న, గట్టిగా పోషిస్తున్న, ప్రజల కోసం కొట్లాడుతున్న బీఆర్ఎస్ పార్టీకి దక్కిన గౌరవం ఇది మనం చూడొచ్చు. ఇది ఒక అపూర్వ ఘట్టం అని చెప్పుకోవాలి. నిన్న దారి పొడుగునా గులాబీమయం, కొడంగల్ గడ్డ మీద గులాబీ జెండా రెపరెపలాడిందని చెప్పుకోవాలి. ఒక రకంగా మొత్తం మీద revanth reddy నీకు దమ్ముంటే రాజీనామా చేయి, రాజీనామా చేసి కొడంగల్లో మళ్ళా ఎన్నికలకు నిలబడు. యాభై వేల మెజార్టీ కన్నా ఒక్క ఓటు తక్కువ వచ్చినా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఇట్లాంటి సవాళ్లు ఎన్నో ఇసురుకుంటా వస్తా ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు. ఇటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కానీ, మాజీ మంత్రి హరీష్ రావు కానీ, ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కానీ రేవంత్ రెడ్డికి ఇట్లాంటి సవాళ్లు ఎన్నో ఇసురుకుంటా వస్తా ఉన్నారు. ఒక్క సవాళ్ళు కూడా స్వీకరించలే ఇదివరకన్నా. రేవంత్ అన్న ఇజ్జత్కే సవాల్ ఈ లెక్క, ఇజ్జత్కే సవాల్ అన్నా ఒక సెల్లయ్య నేను చెప్తానన్నా ఇజ్జత్కే సవాల్. నిజంగా లాటరీ లాటరీ అడ్డిమార్ గుడ్డు దెబ్బ లెక్క నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఏదో కలిసి వచ్చింది, నసీబు కలిసి వచ్చింది, అందుకే ముఖ్యమంత్రి అయినావు. ఇయ్యాల నల్లమల్ల అడవులకెళ్ళి నేను తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చిన పులిబిడ్డను నేనని చెప్తావు కదా రేవంత్ అన్న. ఆ పులిబిడ్డను పులి బిడ్డనని నిరూపించుకునే టైం వచ్చింది రేవంత్ అన్న. అసలు ఆలసించిన ఆశాభంగం అన్నట్లు అస్సలు ఉపేక్షించకు రేవంత్ అన్న, అస్సలు ఆలోచన చేయకు, అస్సలు లేటు చేయకు, ఎంబటే రాజీనామా చేసి కొడంగల్ గడ్డ మీదకి వెళ్ళి మళ్ళా పోటీ చెయ్యి రేవంత్ అన్న అని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలే రేవంత్ అన్నకు చెప్తున్న ముచ్చట్లు కనబడతా ఉన్నాయి. కాంగ్రెస్ కార్యకర్తలే రేవంత్ అన్నకు చెప్తున్న ముచ్చట్లు, అన్నా నికాసైన కాంగ్రెస్ కార్యకర్తలము, revanth reddy మనుషులము, నువ్వంటే చేతులు కోసుకుంటాం నరాలు కోసుకుంటాం అని చెప్పేసి కొట్లాడిన కాంగ్రెస్ కార్యకర్తలు అన్నలు అందరూ ఇప్పుడు అన్నా ఇజ్జత్కే సవాల్ అన్నా రాజీనామా చెయ్యన్నా, కొడంగల్ గడ్డ మీదకి పోటీలో దిగన్నా అని చెప్పేసి బతిలాడుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మొత్తం మీద ఇది అడ్డిమారు గుడ్డి దెబ్బ లెక్క revanth reddy ముఖ్యమంత్రి అయ్యిండు. అయినా ఏమంటారు, కనకపు సింహాసనం మీద సునకాన్ని కూర్చోబెడితే బుద్ధి మారదన్నట్లు revanth reddy బుద్ధి మారలేదని చెప్పేసి జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండాల్సిన వ్యక్తి కాదు ఆయన, ఇంకా పెద్ద రేంజ్లో ఉండాల్సిన వ్యక్తి. ముఖ్యమంత్రి పదవి చిన్నది అవుతుంది, ఆయన నెంబటే దించేయాలి, దించి వేరే ఏదైనా పెద్ద పదవి అప్పచేయాలని చెప్పేసి తెలంగాణ జనాలు ఇప్పటికే మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆయన పోకడ, ఆయన విధానం, ఆయన ప్రజాపాలన విధానం చూసి అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ప్రజాపాలన అంటే జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో ఉండి కూతవేటు దూరంలో ఉన్న కమాండ్ కంట్రోల్కు పోయి ఏదన్నా రాజకీయ అంశాలకు సంబంధించిన అంశాల మీద కమాండ్ కంట్రోల్లో రాజకీయ రాజకీయ చర్చలకు అడ్డాగా కమాండ్ కంట్రోల్ సెంటర్లు మార్చేసిండు కదా. మొత్తం మీద అది ఇక్కడ ఆయన అధికార దర్పం చూపించుకుంటా ఉన్నాడు. జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచి కూతవేడి దూరంలో కమాండ్ కంట్రోల్లోనే చర్చలు పెడతా ఉన్నాడు, మీటింగులు పెడతా ఉన్నాడు. అటు సచివాలయం దిక్కు పోతలేరు. మొత్తం మీద ఈ పరిస్థితి. ఇజ్జత్కే సవాల్ revanth reddy, revanth reddy రాజీనామా జై చేసి మళ్ళా ఎన్నికల్లో నిలబడు, కొడంగల్ గడ్డ మీద ఎన్నికల్లో నిలబడు అని చెప్పేసి రేవంత్ రెడ్డికి ktr సవాల్ ఇసిరిండ్రు నిన్న చాలా అంశాల మీద. రైతు రుణమాఫీ ఏ ఒక్కరికి అయిందన్నా కూడా, ఏ ఏ ఊళ్ళో వందకు వంద శాతం అయిందన్నా కూడా నేను ఇక్కడ నుంచే ఇక్కడ రాజీనామా చేసి ఇక్కడ నుంచే స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా లెటర్ ఇచ్చి పోతా అసెంబ్లీ వేదికగా, నిండు అసెంబ్లీ వేదికగా ktr చెప్పిండ్రు. నువ్వు రైతు భరోసా పైసలు ఇయ్యకుంటే మంచిగా ఉండదు, ముక్కు నేలకు రాయి revanth reddy, నువ్వు ఇంకా రైతు రుణమాఫీ చెయ్యలేదు, మొత్తం మీద రుణమాఫీ చేసినట్లయితే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాము, ఆరు గ్యారంటీలు వంద రోజులలో అమలు చేస్తామని అన్నావు, ఆరు నెలల పొద్దయింది, పన్నెండు నెలల పొద్దయింది, పద్నాలుగు నెలల పొద్దయింది, పదిహేను నెలల పొద్దు వచ్చి పడ్డది. నువ్వు గనక ఆరు గ్యారంటీలతో పాటు రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తే స్పీకర్ ఫార్మాట్లో నేను రాజీనామా స్పీకర్కి అప్పచెప్తా, రాజీనామా లెటర్ని అప్పచెప్తా, బై ఎలక్షన్లో కూడా పోటీ చేయనని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు కూడా సవాల్ ఇసిరిండ్రు. సవాల్ ఇసిరిన దాన్ని సవాల్ స్వీకరించకపోగా ఆ దేవుని మీద ఒట్టు, ఈ దేవుని మీద ఒట్టు, యాదాద్రి నరసన్న మీద ఒట్టు, సమ్మక్క సారలమ్మల మీద ఒట్టు, రామప్ప శివయ్య మీద ఒట్టు, కొమరెల్లి మల్లన్న మీద ఒట్టు అని చెప్పేసి ఒట్టు పెట్టుకుంటా రెండు లక్షల రుణమాఫీ పంద్రాగస్టు లోపు చేసేస్తా అని చెప్పి మాట చెప్పిన రేవంత్ అని ఇలా మాట తప్పిండు, మడిమ తిప్పిండు. మాట తిప్పని నైజం, మడిమ తిప్పని నైజం అని చెప్పేసి పాట రాపించుకున్నాడు. కానీ అది రాంగు, ఆ పాటకు రేవంత్ అన్నకు ఏమాత్రం సరిపోదు, ఏమాత్రం పోలిక లేదు అని చెప్పేసి ఇప్పుడు తెలంగాణ జనాలు తుపుక్కుమంటున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఆరు గ్యారంటీలు వంద రోజులలో అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిండ్రు, అలవి గాని హామీలు ఇచ్చిండ్రు. సంవత్సరంలోపు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని అన్నారు. పోయిన ప్రభుత్వంలో వేసిన నియామకాలు, నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగ పరీక్షలు ఏవైతే రాసినో యాభై ఐదు వేల ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్పేసి డప్పాలు కొట్టుకుంటా ఉన్నారు. అది పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలు తప్పితే ఈ ప్రభుత్వంలో కనీసం పదివేలు కూడా దాటలేదు వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు.
ఇట్లా మేనుగా రైతులకు ఏదేడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడద్దని kcr రైతుల కోసం ఆలోచన చేసి ఇలా రైతు భరోసా అనే పథకాన్ని తీసుకొస్తే, ప్రతిష్టాత్మకమైన పథకాన్ని తీసుకొస్తే ఆ పథకానికి సంబంధించి కనీసం కొనసాగించలేని పరిస్థితి. ఇప్పుడు ఘోరమైన పరిస్థితులు చూస్తా ఉన్నాం. అన్నమో రామచంద్ర అని ఏరుస్తా ఉన్నారు Lagacherla రైతులు, భూబాధిత రైతులు. పాత్లావ జ్యోతి ప్రవీణ్ నాయకు బిడ్డకు భూమిగా నామకరణం చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. చిత్రంలో పార్టీ నేతలు పట్నం నరేందర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, వేముల ప్రశాంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఆ ఈమెను మనం గుర్తుపట్టినాం. దాదాపు ఢిల్లీ దాకా పోయింది. పేడ ఆర్టిస్టులు అన్నారు, అట్లా అన్నారు, ఇట్లా అన్నారు. భర్త కోసం పోరాటం చేసింది, భూముల కోసం పోరాటం చేసింది. తొమ్మిది నెలల నిండు చూలాలు. ఇప్పుడు ఆ అక్కకు పాపం బిడ్డ పుట్టింది. ఆ బిడ్డకు పేరు పెట్టుమని KTRకి ఇచ్చిండ్రు, భూమి నాయక్ అని పేరు పెట్టిండ్రు. ఏ దాత్రి దాత్రి అని చెప్పేసి, ధరణి అని చెప్పేసి మూడు పేర్లు చెప్తే భూమి నాయక్ అని నామకరణం చేసిండ్రు. ఆ విజువల్స్ చూద్దాం ఒకసారి మనం. నిన్న ఆ భూమి నాయక్ అని పేరు పెట్టిండ్రు. మొత్తం మీద అక్క పోరాటం అంతా ఇంత కాదు, చాలా పోరాటం చేసింది. తొమ్మిది నెలల నిండు గర్భిణి ఢిల్లీ దాకా కూడా పోయింది పోరాటానికి. పోరాటానికి ఢిల్లీ దాకా కూడా పోయింది అని అంటే మొత్తం మీద అందరు మెచ్చుకున్నారు, అందరు తారీఫ్ చేసిండ్రు. అయ్యో పాపం అన్నారు, ఈ రేవంత్ రెడ్డికి ఏం పుట్టింది గిట్లా చేస్తాండు అని అన్నారు. అయ్యో ఈ పాపనే, ఈ అక్కకు పుట్టిన పాప భూమి నాయక్ అని. భూ పోరాటంలో పుట్టింది కాబట్టి భూమి నాయక్.
మొత్తం మీద భూ పోరాటంలో పుట్టింది కాబట్టి భూమి నాయక్ అని చెప్పేసి నామకరణం చేసి నామకరణం చేసిండ్రు, ఆ పేరు పెట్టిండ్రు. ఈ అంశాలు మనం చూస్తా ఉన్నాం. దాదాపు అక్క అంతా ఇంత కాదు, అక్కతో పాటు lagacherla తండా వాసులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. పాపం మా పిల్లలు ఇద్దరు మాట్లాడుతూ ఉంటే అరెస్టు చేస్తారని ఒక్క మొగ పురుగు లేకుండా lagacherla భూములు లాక్కోవాలని చెప్పేసి వాళ్ళు తిరగబడ్డందుకు, వాళ్ళు పోరాటం చేసినందుకు ముందుగాలనేమో ఐఏఎస్ మీద ఎటువంటి దెబ్బలు దాకలే, ఎటువంటి గాయాలు అవ్వలేదని చెప్పేసి ముందుగాల నివేదిక ఇచ్చిన తర్వాత దీంట్లో బీఆర్ఎస్ నాయకులు హస్తం ఉన్నది, బీఆర్ఎస్ మీదకి నెట్టేయాలని చెప్పేసి అంశం తెర మీదకి తీసుకొచ్చిండ్రు కాంగ్రెస్ నాయకులు. తీసుకొచ్చిన తర్వాత పాపము ఆ తండాలల్లా, ఆ lagacherla తండాల మొత్తం మీద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు పెట్టి పోలీసులు ఎట్లా పడితే అట్లా మహిళలను చూడకుండా తెల్లందాకా ఎట్లా పడితే అట్లా కొట్టుకుంటా అది చేసిండ్రు. వాళ్ళ బాధలు మనం చూసినాం, వాళ్ళ బాధల సాధకాలు చూసినాం. ఒక్క మొగ పురుగు కనబడకుండా ఎవరు మొగోళ్ళు కనబడితే వాళ్ళని ఎక్కించుకొని పోయి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసిండ్రు. దాదాపు ముప్పై ఏడు రోజుల పాటు జైల్లో పెట్టిండ్రు. ముప్పై ఏడు రోజులు జైల్లో పెట్టి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసిండ్రు. ఆ మా భూమిని మేము ఇయ్యమని చెప్పేసి పోరాటం చేసిన lagacherla రైతులను అది బీఆర్ఎస్ మీద నెట్టేసే ప్రయత్నం చేసిండ్రు. అట్లా ఇట్లా కాదు, నిన్న ఇద్దరు అమ్మాయిలు మాట్లాడిండ్రు. మాట్లాడిన మాటలు చూస్తే revanth reddy నిజంగా కొడంగల్ గడ్డ మీద ఎప్పటికీ ఇప్పటికీ కాదు ఎప్పటికీ అడుగు పెట్టలేడేమో అనిపించింది ఆ అమ్మాయిలు ఇద్దరు మాట్లాడిన మాటలు చూస్తే. మొత్తం మీద ఇది భూ పోరాటంలో పుట్టింది కాబట్టి ఆ బిడ్డ భూమి నాయకని పోరాటం పేరు పెట్టిండ్రు. పోరాటాల పురిటి బిడ్డ భూమి, lagacherla సినతల్లి పాత్లావ జ్యోతి బిడ్డకు ktr నామకరణం. భూ పోరాటాల నడుమ పుట్టిన బిడ్డకు భూమి నాయక్గా పేరు, లక్షల చప్పట్ల మధ్య పేరు పెట్టిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, ఇది ఏడాదిగా నవ్వడమే మర్చిపోయిన lagacherla మురిసింది. తమ భూమి కోసం సర్కారుతో, రాజకీయ దళారులతో, పోలీసులతో లడాయి చేస్తున్న జనంలో చాలా రోజుల తర్వాత ఆనందం వెల్లివిరిసింది. వారి నవ్వుల్లో ఒక గులాబీ రంగు ధైర్యం కనిపించింది. lagacherla గిరిజన పోరాటానికి భుజం కలిపినట్టుగానే బాధిత పీడితుల పక్షాన నిలిచి ఎందాకైనా కొట్లాడ కొట్లాడదామని రైతు దీక్ష ద్వారా బీఆర్ఎస్ భరోసా కల్పించింది. ముఖ్యమంత్రి రేవంత్ సొంత గడ్డపై బీఆర్ఎస్ తొడగొట్టింది. కొడంగల్ నియోజకవర్గంలో నిలబడి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr రణగర్జన చేసిండ్రు. ఆయనకు అడుగడుగున జనం నుంచి అపూర్వ ఆదరణ, ఘన స్వాగతం లభించినాయి. నిరసన దీక్షకు వచ్చిన ఫార్మా బాధితులు, ముందున్న lagacherla గిరిజనులు, వేదిక మీదున్న పట్నం వంటి నేతలు అందరూ కాంగ్రెస్ సర్కార్ కర్కశానికి బాధితులే. కేసులు, జైళ్ల మధ్య రోజుల తరబడి నలిగిన వాళ్లే. సర్కారుపై మరలబడ్డ జనం ఇంకా lagacherla చల్లబడలేదు అనడానికి, మళ్ళీ మరుగుతున్నారు అనడానికి కోస్గి సభ ఓ సంకేతం, ఓ హెచ్చరిక అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద వాళ్ళ భూముల మీద కన్ను పెట్టి ఇక్కడ జడ్చర్ల దగ్గర భూములు తీసుకున్నాక కూడా, ఫార్మాసిటీ కోసం భూములు తీసుకున్నాక కూడా పదిహేను వేల ఎకరాలు బీఆర్ఎస్ హయాంలో సేకరించిన భూములను అజ్జేసి పక్కకు పెట్టి, పక్కకంటే ఇప్పుడు వాళ్ళ మళ్ళీ ఫోర్త్ సిటీ ఏ సిటీ అని పెడతారట, ఇంకా యాభై వేల ఎకరాలు సేకరిస్తారట. ఆ పదిహేను వేలు కాకుండా ఇంకో ఐదు వందల ఎకరాలు అటు ఇటు అయితే, ఐదు వేల ఎకరాలు అటు ఇటు అయితే అక్కడ ఫార్మాసిటీ అయిపోతుండే. ఆ ఫార్మాసిటీని తీసుకుపోయి కొడంగల్లో పెట్టాలి, లగచర్లలో పెట్టాలి, ఐదు తండాలను మింగాలి, ఐదు తండాలు కనబడకుండా రోటిబండ తండా, lagacherla, హకింపేట ఇట్లాంటి తండాలు ఏవైతే ఉన్నాయో అవి కనబడకుండా వాటిని మింగాలే. నా అల్లుని ప్రయోజనం కావాలి నాకు, నా బిడ్డ ప్రయోజనం కావాలి, నా అన్నదమ్ముల ప్రయోజనాలు కావాలి, జనాల ప్రయోజనాలు నాకు అవసరం లేదు. గడ్డి గంగల పోతేంది, వడ్లు వాగుల పోతేంది, నేను ఎదిగింది కావాలి, నేను ఓడెక్కింది కావాలి, నేను ఒడ్డు దాటుడు కావాలని చెప్పేసి revanth reddy ఆలోచన చేసి కొడంగల్లో lagacherla భూముల మీద కన్నేసిన revanth reddy ఫార్మాసిటీలు అక్కడ పెట్టాలని రైతులను నానా తిప్పలు నానా అవస్థలకు గురి చేసి జైల్లో పెట్టి బెదిరించి తిరుపతి రెడ్డి సహకారంతో, షాడో సీఎం సహకారంతో బెదిరించి భూములు గుంజుకోవాలని చూస్తా ఉన్నారు. వాళ్ళ ఉక్కుపాదం ఇంకా ఆగుతలేదు. మొత్తం మీద పోలీసుల పహారా మధ్య ఇప్పటికీ భూమి సర్వేలు చేయాలని చూస్తా ఉన్నారు. ఈ పరిస్థితి ఆ పిల్లలు మాట్లాడిరు నిన్న, ఇంటర్ డిగ్రీ చదివే పిల్లలు అప్పుడే వీడియోలు విడుదల చేసినారు. వేములవాడ సభ పోయి బహిరంగ సభ పెట్టి ఆ సభా వేదికగా రైతు పండుగలు, రైతు వేదికలు అని చెప్పేసి సభ పెట్టి ఆ సభలలో మాట్లాడిండు revanth reddy. ఏం మాట్లాడిండు? తొండలు గుడ్లు పెట్టని భూములనే తీసుకుంటున్నా, తొండలు గుడ్లు పెట్టని బంజరు భూములనే తీసుకుంటున్నా అంటే వాళ్ళు ధీటైన సమాధానం ఇచ్చిండ్రు. అప్పుడే ఇచ్చిండ్రు, మళ్ళీ ఇప్పుడు కూడా ఒక సమాధానం ఇచ్చిండ్రు. ఆ పిల్లలు మాట్లాడిన వీడియోలు ఒకసారి చూడుండ్రి, చాలా బాధ అనిపిస్తుంది, ఖర్చు వేస్తుంది, గుండె తరక్కపోతుంది. ఇదొక పాప మాట్లాడింది, ఈ పాప మాట్లాడింది, ఈ పాప మాట్లాడింది, ఇద్దరు మాట్లాడిన వినబెడుతుంది.
మా భూముల జోలికి వస్తే ఒక్కొక్కడికి భూములు ఇవ్వడం కాదు, అంతు చూపిస్తాం. ఒక్కసారి ఎక్కడ మాట్లాడుతున్నారు, నువ్వెక్కడ ఉన్నావు సార్? మా గొంతులు వినిపించట్లేదా? ఇంత గట్టిగా అరుస్తున్నాం కదా, మా బాధలు వినిపించట్లేవా? ఇంత ఏడుస్తూ ఏడుస్తూ చెప్పే మాటలే నీకు వినబడట్లేదు. హా, ఏంటి ఏడుస్తూ చెప్పే బాధలు కూడా నీకు వినబడట్లేదు. మా నాన్న మా నాన్న అడుక్కొని తిన్నాడంట ఇన్ని రోజులు. మీరు మీరు కేసీలు వేసి ఎక్కడెక్కడికో మొత్తం పలారిలో ఉన్న
పాప మా బిడ్డ ఏం చెప్తుందంటే భయపడ్డాడట, భయపడి అరెస్టు చేస్తారేమని పోతే బయటకు వారిపోయిండట, ఎక్కడికో బయటకు వారిపోయిండట. తప్పు చేయనప్పుడు అరెస్ట్ చేసి జైల్లో వేద్దామని ఇబ్బంది పెడితే ఆ ఊళ్ళోకి వస్తే మొగోళ్ళందరినీ అందరినీ అరెస్ట్ చేస్తాను తీసుకుపోతానని చెప్పేసి ఆయన భయపడి వీళ్ళ నాన్న బయటకు పోతే చేసుకోవడానికి పని లేక అడుక్కొని తిన్నాడట. ఒక కన్న బిడ్డ ఒక కన్న తండ్రి గురించి ఇట్లా చెప్తాందంటే ఏ తల్లి గుండె దొరకపోదు, ఏ తండ్రి గుండె దొరకపోదు, అవిసిపోదు, ఆవేశంతో నీ ఊగిపోదు చెప్పుండ్రి. ఇలా భూములు గుంజుకోవాలని చూస్తే పాపం ఏం చేయాలనో అర్థం కాక వాళ్ళ నాన్న ఇన్ని రోజులు అడుక్కొని తిన్నాడట. ఆ బిడ్డ మాట్లాడుతుంది చూడుండ్రి.
వాళ్ళందరూ అడుక్కొని తిన్నారు. ఇలాంటి పరిస్థితికి తీసుకొచ్చావు సార్ నువ్వు మాకు.
ఓట్లు వేసింది మమ్మల్ని ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టడానికి కాదు. ఊళ్ళో ఉండి పంట పొలాలు పండించండి, నేను మీకు తోడుగా ఉంటామని చెప్తామని ఓట్లేసాం. మా బాధలు అర్థం కావట్లేదు.
ఆఖరికి
ఓట్లేసింది ఓట్లేసింది మా పంట పొలాలకు తోడుగా ఉంటాం, పంటలు పండించుకోండి, నేను అన్ని విధాలా చూసుకుంటా, అన్ని విధాలా సాయం చేస్తాను ఓట్లేసిన కానీ ఓట్లేసినాం కానీ ఇలా ఓట్లయ్యని ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వేడున్నావు, ఒక్కసారి కూడా ఇడికి రాలేదు, లగచర్లకు రాలేదు, పరామర్శకు రాలేదు, మమ్మల్ని మందలించడానికి రాలేదు, యాడున్నావు నువ్వు, ఇలా ఓట్లు వేయని వాళ్ళు వచ్చి ఈడ మాట్లాడుతూ ఉన్నారు, మా బాధలు సాధకాలు వింటా ఉన్నారు, నువ్వేడున్నావు revanth reddy అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది ఈ బిడ్డ. ఈమె గుర్తుండొచ్చు మీకు, తొండలు గుడ్లు పెట్టారు, భూములు లెక్క కనబడుతున్నాయి అవి, యాన్నెన్నో కూర్చొని మాట్లాడతానో, కుర్చీ మీద కూర్చొని మాట్లాడతానో, అంత పెద్ద ఎత్తున కూర్చొని మాట్లాడతానో, కిందికి దిగు చూడు కండ్లకు కనబడతాయి అని చెప్పేసి ఆ బిడ్డ సవాల్ ఇసిరింది. Lagacherla ఇష్యూ జరిగినప్పుడు సవాల్ ఇసిరింది, తొండలు గుడ్లు పెట్టని భూములు లెక్క కనబడుతున్నాయా ఇవి నీకు, చూడు ఒకసారి కిందికి దిగచ్చి చూడు అని చెప్పేసి ఆ బిడ్డ చెప్పింది. మొత్తం మీద ఇయ్యల కూడా అదే ముచ్చట మాట్లాడుతూ ఉన్నది.
మా భూముల జోలికి వస్తే
ఆఖరికి మా చెల్లె.
మమ్మల్ని పెయిడ్ బ్యాచ్ పెయిడ్ బ్యాచ్ అని అన్నారు, కానీ మేము ఎప్పటి ktr అన్న మమ్మల్ని సపోర్ట్ చేయలేడు అని అంటలేము. మమ్మల్ని ఎప్పటికీ ఆదుకున్నాడు ktr అన్న. మా అసలు మాకు ఎవరు పైసలు ఇయ్యలేరు, మాకు బాధలు ఉన్నాయి, మేము బాధపడుతున్నాం. మా మా పేరెంట్స్ మేము చిన్నప్పటి నుంచి వాళ్ళు కష్టపడేది చూస్తున్నాం కాబట్టి మేము ఇంత మాట్లాడినాం. కానీ revanth reddy సార్, మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మాకైతే ఎవరు పైసలు ఇయ్యలేరు. మేమైతే ktr అన్న హెల్పింగ్ నేచర్ ని చూసి మేము ktr అన్న సైడ్ మాట్లాడుతున్నాము. revanth reddy సార్, మీరు ఒక్కటే గుర్తు పెట్టుకోండి, మీరు చీఫ్ మినిస్టరా? చీఫ్ మినిస్టర్ అయిపోతురా? చీఫ్ మినిస్టర్ కాదు మీరు, చీఫ్ మినిస్టర్ అయిపోతున్నారు. మీ అబద్ధాలు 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 అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు మీరు.
రైట్, మొత్తం మీద పిల్లలు మాట్లాడితే పేడు బ్యాచ్ పేడు బ్యాచ్, నిన్న కూడా పేడు బ్యాచ్ పేడు బ్యాచ్ అని కొన్ని వార్తలు తిప్పిస్తా ఉన్నారు సోషల్ మీడియాలో. ఆ పిల్లలు ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నారు, పేడ్ ఆర్టిస్టులు పేడ్ బ్యాచ్లు అని చెప్పేసి. పేడ్ బ్యాచ్లు పేడ్ ఆర్టిస్టులు అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో మైకులు పట్టుకొని చేస్తా ఉన్నారు కదా. నిజమైన ప్రజా స్పందనను కాలరాసి, నిజమైన ప్రజా స్పందనను తుడిచేసి వాళ్ళు ఏమో చేయాలని అనుకుంటా ఉన్నారు, ఏవో చేస్తా అన్నారు కదా. ప్రజాపాలన మంచిగుంది మంచిగుంది అని చెప్పేసి ఊళ్ళకు పత్రాలు ఇప్పించి ఒక్కరికి రెండు వేల రూపాయలు ఇచ్చి ఒక పారానికి వెయ్యి రూపాయలు ఇచ్చి పంపిస్తురు కదా, అది పేడ్ బ్యాచ్ అవుతుంది. ప్రజల కోసం, ప్రజల తరపున ప్రజల కోసం కొట్లాడ చేస్తున్న వాళ్ళు పేడ్ బ్యాచ్ ఎట్లయితారో అర్థం కాదు. మొత్తం మీద సోషల్ మీడియాలో అట్లా వైరల్ చేస్తా ఉన్నారు కావాల్సుకొని. వాళ్ళు చెప్తా ఉన్నారు కదా, వాళ్ళ ఆవేదన వాళ్ళు మాట్లాడినప్పుడు ఆ పిల్లలను పేడ్ బ్యాచ్ అని మాట్లాడిండ్రు. Lagacherla ఎస్టీ ఎస్సీ కమిషన్, జాతీయ మానవ హక్కుల కమిషన్ వచ్చినా కూడా అదే ముచ్చట చెప్పిర్రు ఆ పిల్లల, ఆ lagacherla బిడ్డలు. మొత్తం మీద ఆ lagacherla తండా ప్రజలు కానీ ఐదు తండాల ప్రజలు ఈ జాతీయ మానవ హక్కుల కమిషన్ వచ్చినా కూడా అదే ముచ్చట చెప్పిండ్రు. మా మమ్మల్ని పేడ్ బ్యాచ్ పేడ్ బ్యాచ్ అంటారు సార్, మాది ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, మా భూములు పోతున్నాయి, మా భూములు గుంజుకోవాలని చూస్తా ఉన్నారు, మా మీదనే దమకండ దమనకాండ చేస్తా ఉన్నారు, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి, మా వాళ్ళను జైళ్ళకి వేసుకుపోతా ఉన్నారు, ఆడోళ్ళని చూస్తలేరు, మొగోళ్ళని చూస్తలేరు, ఏడబడితే ఆడ తొక్కుతాండ్రు, కొడుతాండ్రు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసిండ్రు. జాతీయ మానవ హక్కుల కమిషన్ మరి వాళ్ళు రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు, ఏం కథ, ఏ విధమైన చర్యలు తీసుకుంటారో తెలియదు, కానీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా గదే ముచ్చట చెప్పిండ్రు. ఒక నెల రోజుల వాళ్ళ కంటి మీద కునుకు లేదు, నిద్ర లేదు. ఆఖరికి దొరికినోళ్ళని దొరికినట్టు దొరికినోళ్ళని దొరికినట్టు పెద్ద దోష దేశద్రోహం చేసిన వాళ్ళు ఓటుకు నోటు కేసులో దొరికిన వాళ్ళేమో విచ్చలవిడిగా రోడ్డు మీద తిరుగుతారు. తాపకోసారి పాస్పోర్ట్ కోర్టుకెళ్ళి తీసుకొని ఢిల్లీలు లేకపోతే దేశాలు చక్కర్లు కొట్టేస్తారు. కానీ వాళ్ళ భూముల కోసం కొట్లాట చేసిన రైతులు మాత్రం ముప్పై ఏడు రోజులు జైల్లో ఉంటారు, చిత్రహింసలు భరిస్తారు. ఓటుకు నోటు కేసులో దొరికిన వాళ్ళు దేశద్రోహం కేసు అవుతుంది అది. వాళ్ళేమో విచ్చలవిడిగా తిరుగుతారు, చక్కర్లు కొడతారు. వాళ్ళ భూములు మా హక్కు, మా ఆస్తి, మేము కోల్పోము, మాది మాకు ఉండాలి అని చెప్పేసి పోరాటం చేసిన వాళ్ళేమో జైల్లో ఉంటారు. ఇది the great Indiramma పాలన, ఇది the great Indiramma రాజ్యం.